అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్ ఫేసింగ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది carparking సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇదే రోడ్డు స్ట్రైట్కి వెళ్తే ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ కూడా వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. డి టు డీమార్ట్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా carparking సౌకర్యంతో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో తాడేపల్లి Dmartకి కూడా కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. అంటే విజయవాడ గుంటూరు బైపాస్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి. చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్, అదేవిధంగా జనరేటర్, పవర్ బ్యాకప్, లిఫ్ట్, ఇవన్నీ అమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. కానీ మెయింటెనెన్స్ పరంగా అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా లైఫ్ ఉండే ఉంటుందండి. సో చూడొచ్చు మీరు, ఇదంతా పార్కింగ్ స్పేస్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సెకండ్ ఫ్లోర్ అన్డివైడెడ్ షేర్ అనేది నలభై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మనకి ఆరున్నర కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో విజయవాడ గుంటూరు బైపాస్కి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది carparking సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ముప్పై ఆరు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే తప్పకుండా కాల్ చేయండి. ఓకే అండి, thank you.